నిర్ణయం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రపతికి పంపించినటువంటి అంశం మనందరికి తెలుసు. ఇదే అంశం దాదాపు తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశమే ఇవాళ ప్రధానంగా చర్చగా నడుస్తున్న అంశం మీ అందరికి తెలుసు. ఇవాళ నేను అంటా ఉన్నాను, బీసీ రిజర్వేషన్ల పైన ఇవాళ బీజేపీ వైఖరి మొన్న రామచంద్రరావు గారి మాటల్లోనే అర్థమైపోయింది. అదేవిధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇంతవరకు బీసీ రిజర్వేషన్ల పైన కానీ కులగణనలో కనీసం బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకులు పాల్గొనలేదు. ఇంతవరకు బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఇంతవరకు తెలియపరచలేదు. 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల పైన అంటే ఎంత సిగ్గుగా ఉందంటే బీజేపీ అవలంబిస్తున్నటువంటి వైఖరినే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అమలు చేస్తుందా అనడానికి ఇంతవరకు తన పార్టీ యొక్క వైఖరి, ప్రభుత్వం ఇంత ప్రతిష్టాత్మకంగా ఇవాళ బీసీల పట్ల ఇంత అసెంబ్లీలో తీర్మానం చేసి కులగణన చేసి ఇవాళ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు నిత్యం కేంద్ర మంత్రుల్ని, కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఒక ప్రధాన రాజకీయ పార్టీగా ఉండి 10 ఏళ్ల అధికారం అనుభవించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇంతవరకు 42% రిజర్వేషన్ల పైన, కులగణన పైన ఇంతవరకు వాళ్ళ వైఖరి ప్రకటించకపోవడం బీసీల వ్యతిరేక పార్టీని అనేది రుజువైంది. దానిపైన కూడా కేటీఆర్ మాట్లాడతారు, హరీష్ రావు మాట్లాడతారు, కేసీఆర్ మాట్లాడతారు, తెలుసుకోవాల్సిన అంశం కూడా ఉందని కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాను. ఇవాళ నేను అంటా ఉన్నాను, 70 ఏళ్లుగా హక్కుల కోసం, ఆకాంక్షల కోసం ఎదురు చూసినటువంటి బీసీలకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ హక్కున చేర్చుకొని బడుగు బలహీన వర్గాల పార్టీగా, ఒక సోషల్ జస్టిస్గా తెలంగాణ రాష్ట్రం నుంచే సామాజిక న్యాయానికి పునాదులు వేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా చెప్పక మనం మీ అందరికి తెలుసు. ఇవాళ బీసీల బిల్లును ప్రధానంగా 9th షెడ్యూల్లో చేస్తేనే దానికి ఒక రాజ్యాంగ హోదా ఉంటుంది, చట్టబద్ధత ఉంటుందనే ప్రధాన ఉద్దేశంతోనే మనం ఇవాళ ఢిల్లీకి పంపి రాష్ట్రపతి ఉత్తర్వుల్లో 9th షెడ్యూల్లో చేరిస్తే దానికి ఒక చట్టబద్ధత వస్తుంది, కోర్టుల నుంచి కూడా మనము ఒక న్యాయబద్ధంగా ఉంటుందనే అంశంతోనే మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ రామచంద్రరావు గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇవాళ మీరు 9th schedule మీరు చెప్పలేదు, మేము ఇవ్వనివ్వము, అసలు ముస్లింలు తీసేస్తే రాత్రికి రాత్రిగా మేము 42% అమలు చేస్తామని మాట్లాడే వాళ్ళు ఎక్కడ పోయారు, ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ మనం చెప్పింది కాదు, 1980లో మండల్ కమిషన్ రిపోర్ట్లో 52% ఉన్నటువంటి బీసీలో 8.4% ముస్లింలు ఉన్నారు, పేద ముస్లింలు ఉన్నారు. మనం ఇచ్చిన రిపోర్ట్ కాదు, 1980లో. దాని యుద్ధ ప్రతిపాదికగానే ఇవాళ బీహార్లో కావచ్చు, యూపీలో కావచ్చు, ఇవాళ అన్ని రాష్ట్రాల్లో ఉత్తర భారతదేశంలో ఇవాళ ముస్లింలకు రిజర్వేషన్లు అమలు జరుగుతూ ఉంది. ఇవాళ మనం అంటా ఉన్నాం, వీళ్ళు పదే పదే ఇవాళ బీసీల రిజర్వేషన్లపై మాట్లాడకుండా కాలుకి వేస్తే మెడకు, మెడకు వేస్తే కాలులాగా ఇవాళ దీన్ని కాలయాపన చేసి నీరుగార్చే ప్రయత్నం బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. నేను అంటా ఉన్నాను, ఇవాళ అన్ని రాష్ట్రాలలో, వివిధ రాష్ట్రాలలో పేద ముస్లింలు ఓబీసీలలో ఉన్నారు. దాదాపు వివిధ రూపాల్లో ఇక్కడ ఉన్నటువంటి దూదేకులు కావచ్చు, లేకపోతే ఫకీర్లు కావచ్చు, ఇవాళ ఉన్నటువంటి కురేషులు కావచ్చు, వివిధ రాష్ట్రాల్లో వివిధ పద్ధతుల్లో వాళ్ళు జీవనోపాధిని పొందుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళకు ఉన్నటువంటి సామాజిక ఆర్థిక ఉన్నటువంటి స్థితిగతులను ఆధారంగా వివిధ రాష్ట్రాలు వాళ్ళని అధ్యయనం చేసి ఓబీసీల్లో చేర్చినటువంటి అంశం మనందరికీ తెలుసు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఇవాళ ఈడబ్ల్యూసీని వాళ్ళు అనుకుంటే ఈడబ్ల్యూసీ కోసం ఎవరు పోరాటం చేయలేదు, ధర్నా చేయలేదు, ఎవరు అడగలేదు. అడగకముందే ఇవాళ ఈడబ్ల్యూసీని రాత్రికి రాత్రే 103 రాజ్యాంగ సవరణ చేసి ఇవాళ రాత్రికి రాత్రే క్యాబినెట్ ఆమోదం పొంది రాజ్యసభను పెట్టి ఎమ్మటే రాష్ట్రపతి ఉత్తర్వులు పెట్టి 2019లో జనవరి 7వ తారీఖున ఈడబ్ల్యూసీని ఏర్పాటు చేసి దాదాపు మనకు నెల రోజులంటే 15 రోజుల్లోనే గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చి అమలుపరిచినటువంటి పరిస్థితి. మరి ఎందుకు బీసీ రిజర్వేషన్ల పైన దాదాపు 3 నెలలుగా ఇవాళ తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేసి ఢిల్లీకి పంపితే ఇంతవరకు 7 సార్లు క్యాబినెట్ జరిగితే ఇంతవరకు ఈ బిల్లు పైన మీరు చర్చకి ఎందుకు రావట్లేదు? అంటే మీకు ప్రయోజనం లేదన్న. కాంగ్రెస్ ప్రభుత్వాలలో, కాంగ్రెస్ తీసుకునే విధానాలలో మీకు ప్రయోజనం ఉంటే మీరు ఆలోచిస్తారు, మీకు ప్రయోజనం లేకపోతే దాన్ని మాట్లాడే విధంగా ఈరోజు బీజేపీ వైఖరి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇవాళ ఆ వైఖరి కనబడతా ఉంది మనందరికీ అనడానికి ఇది నిదర్శనం. ఇవాళ తమిళనాడు తరహాలో దాదాపు 31 ఏళ్ళుగా తమిళనాడు రాష్ట్రంలో 9th షెడ్యూల్లో చేర్చి అక్కడ విద్యా ఉద్యోగాలలో ఇవాళ రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగ ఫలాలు వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. ఆ తరహాలోనే ఇక్కడ మనం తెలంగాణలో కూడా అమలు జరగాలనేది మనం కోరుకుంటా ఉన్నాం. అంటే తమిళనాడుకు ఒక రాజనీతి, తెలంగాణకు ఒక రాజనీతి.
తమిళనాడు కూడా ఈ దేశంలో అంతర్భాగంలో ఉన్నది కదా, మరి దాన్ని ఎందుకు మీరు మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ నాయకులు? నేను అంటా ఉన్నాను, ఈ తెలంగాణలో బీజేపీ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, 6 ఎంపీలు ఉన్నారు, మొత్తం 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. మీరు ఈ యొక్క 42% తీసుకొచ్చినటువంటి తీర్మానానికి కావచ్చు, ఆర్డినెన్స్ కావచ్చు, మీరు దీన్ని గౌరవించి తీరాలే, దీన్ని అమలుపరిచే బాధ్యతను మీరు తీసుకోకపోతే భవిష్యత్తులో బీజేపీ పార్టీ కావచ్చు, అది బీఆర్ఎస్ కావచ్చు, బీసీల ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలి. ఈలలో వాళ్ళని బాగా చేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ సామాజిక ఆర్థిక కోణంలో బీసీల స్థితిగతులను ఆలోచన చేసి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా మీకు కోరుతా ఉన్నా. మిత్రులారా, ఇవాళ మీరు ఈడబ్ల్యూసీ అయితేనేమో రాత్రికి రాతే మీరు తీసుకొస్తారు, కానీ బీసీ రిజర్వేషన్లు వచ్చేవారికే మీరు మౌనం వహిస్తారు. అంటే ఈ దేశంలో రిజర్వేషన్ల వ్యతిరేకిగా, బీసీల వ్యతిరేకిగా, బడుగు బలహీన వర్గాల వ్యతిరేకిగా బీజేపీ పార్టీ అనేది రుజువైంది. ఇలా అనేక సార్లు అనేక వేదికలలో గతంలో బీజేపీ పార్టీ ఈ దేశంలో కులగణన అవసరం లేదని చెప్పారు, ఈ దేశంలో రిజర్వేషన్లు అమలు చేయాలి, అమలే వద్దని చెప్పారు. కానీ అనివార్య పరిస్థితులలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఒక పోరాటంలో భాగంగానే ఒక ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి ఎక్కడైతే సోషల్ జస్టిస్ నినాదం ఎత్తుకుండో దాన్ని మళ్ళీ చెక్కు పెట్టేందుకు ఎమ్మటే బీజేపీ మేము కులగణన జలగణన చేస్తాం అని ఈ రకంగా మాట్లాడ్డా అంటే ఓటు బ్యాంకు రాజకీయాల ఆధారంగానే మీరు వ్యవహరిస్తారా? మేము కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఓటు బ్యాంకు రాజకీయంలో చూడట్లేదు. సామాజికంగా ఆర్థికంగా ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, ఒక సోషల్ జస్టిస్గా ఒక సోషియో ఎకానమిక్ చేయాలి. తెలంగాణలో కూడా ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాంగ ఫలాలు అంతే, వాళ్ళు రాజకీయంగా ఆర్థికంగా వాళ్ళని అభివృద్ధి చేయాలనే ఒక ప్రధానమైన ఆకాంక్షతోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క గొప్ప నిర్ణయం తీసుకుందనే అంశాన్ని కూడా మీ అందరికి చెప్తా ఉన్నాను. కాబట్టి 3 నెలలుగా మీరు కాలయాపన చేసి 2 బిల్లులు పంపిస్తే ఆ బిల్లుల పైన ఇంతవరకు ఒక కేబినెట్ చర్చ లేదు, కనీసం ఒక రివ్యూ లేదు. కనీసం ఎట్లా ఈ తెలంగాణలో ఇంత అద్భుతంగా ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వం తీసుకొని అనేక సార్లు కేంద్రం దృష్టికి వెళ్ళినా దానిపైన మీరు మాట్లాడకపోవడం అనేది ఇది చాలా సిగ్గుచేటు, ఇది చాలా బీసీలను ఒక కించపరిచినట్లే అనే ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ ఉన్నాం.
1900 ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ 1992లోనే సుప్రీంకోర్టు చెల్లదని చెప్తే కూడా మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి 103 రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి ఆగమేఘాల మీద చేశారు. ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, బీసీలకు తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన బీసీ 42% కూడా తమిళనాడు తరహాలోనే ఈ విధానాన్ని అమలు చేయండి, ఒక చట్టబద్ధత కల్పించండి, ఇక్కడ ఒక గొప్ప అవకాశం ఇవ్వండి అని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ దీనిపైన కనీసం వాళ్ళ వైఖరి కానీ వాళ్ళ విధానాలు కానీ తెలుపకపోవడం అనేది ఒక దారుణమైన అంశం. దీనిపైగా దీన్ని ఇంకా మరొక రకాలుగా రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. బీసీలు అంటారు, ముస్లింలు అంటారు, ఇవాళ ఆడలేక మధ్యరదెరువులాగా ఇవాళ మీరు బీసీ రిజర్వేషన్లు మాట్లాడితే ఇవాళ ముస్లింల గురించి మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ నాయకులు. అంటే తలా తోక లేకుండా వాళ్ళకు కనీసం రిజర్వేషన్లు ఇవ్వాలనే ఆలోచన లేకుండా, బడుగు బలైన వర్గాల మీద కనీసం వాళ్ళకు కన్సర్న్ లేకుండా ఇవాళ వాళ్ళ తీరు కానీ వాళ్ళ ఆలోచన కానీ అత్యంత బాధాకరం. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ సమాజంలో కావచ్చు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 50% ఉన్నటువంటి బీసీ జనాభా ఒక న్యాయబద్ధంగా, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రభుత్వం గుర్తించి వాళ్ళకు న్యాయం చేయాలని ఒక దిశగా మనం ఒక డెమోక్రటిక్గా వెళ్తుంటే దాన్ని ఒక అడ్డుకునే ప్రయత్నం, నీరుగార్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది ఒక మంచి పద్ధతి కాదు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పాలనలో 34% ఉన్నటువంటి రిజర్వేషన్లని ఇవాళ స్థానిక సంస్థల్లో 22%కే గతంలో 2018 ఇవాళ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి వాళ్ళు ఇవాళ సుప్రీంకోర్టుకి వెళ్ళినా మళ్ళా పిటిషన్ని వెనక్కి తీసుకొని ఇవాళ 22, 23%కే వాళ్ళ స్థానిక సంస్థలు అవకాశం ఇచ్చినటువంటి పరిస్థితి తెలుసు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ పార్టీ అయినా ఇవాళ ఒకే ఎజెండాతోని ఒకే విధానంతో ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఒక ప్రధాన రాజకీయ పార్టీలుగా ఉండి బీసీల పట్ల, బీసీల స్థితిగతుల పట్ల కనీసం మీరు వైఖరి కానీ విధానాలు ఏందో తెలపకపోవడం అనేది ఇది చాలా దురదృష్టకరం, బాధాకరం అని కూడా మేము కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా ప్రజల మద్దతుతోని, ప్రజల చైతన్యంతోని, ప్రభుత్వానికి ప్రజా ఆదరణతోని, ప్రజా మద్దతుతోని 42% రిజర్వేషన్లు సాధించి స్థానిక సంస్థల్లో ఇచ్చి తీరి చట్టబద్ధంగా కోర్టులబద్ధంగా ఇవాళ న్యాయబద్ధంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలనే ఆకాంక్షతోని ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దాన్ని అడ్డుకునే ప్రయత్నం మీరే జరిగితే భవిష్యత్తులో తెలంగాణ సమాజంలో మీరు దోషిగా ఇవాళ మళ్ళీ ఇవాళ 8 సీట్లు మీరు గెలిచారో భవిష్యత్తులో కనీసం బోనీ కొట్టే పరిస్థితి కూడా మీకు ఉండకపోవచ్చు అని కూడా నేను బీఆర్ఎస్ పార్టీకి లేదా బీజేపీ పార్టీకి ప్రధానంగా నేను మేము హెచ్చరిస్తా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది రాజకీయ కోణం మీరు అనుకోకుండా ఇది ఒక మానవీయ కోణంలో, ఒక సామాజిక కోణంలో మీరు ఆలోచన చేయాలని కూడా బీజేపీ నాయకులకు మీకు కోరుతా ఉన్నాను. ఇవాళ బీజేపీ పార్టీలో బీసీ నాయకులు ఉన్నారు. ఇవాళ బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు, అరవింద్ కుమార్ ఉన్నారు. ఇంకా ఉన్నటువంటి మీరందరూ కూడా బడుగు బలహీన వర్గాల ప్రతిపాదికన మీరందరూ వచ్చిన వాళ్ళు. మీరు కూడా ఒక ప్రభుత్వం ఒక గొప్ప పారదర్శకమైన విధానంతో ఒక బీసీ రిజర్వేషన్ అంశాన్ని మనకు తీసుకొచ్చినందుకు మీరు స్వాగతించకుండా ఇవాళ మీరు కూడా ఆ మౌనంగా ఉండి అడుగులకు మడుగులు చేస్తారా లేకపోతే ప్రజల పక్షాన ఉండి మీరు మాట్లాడతారా తేల్చుకోవాల్సిన అంశం కూడా ఉందని కూడా నేను కోరుతా ఉన్నాను. ఇది ఒక న్యాయబద్ధమైన అంశం. తెలంగాణలో 70 ఏళ్ల తర్వాత ఇవాళ ఒక సామాజిక న్యాయానికి తొలి అడుగు పడ్డది, ఒక పునాది పడినటువంటి సందర్భంలో ఇది ఒక చారిత్రాత్మకంగా మనం నిలిచిపోతా ఉన్నాం. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించుకొని సాధించుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఇంకా ఉన్నటువంటి అందరికీ నేను కోరి దీన్ని అమలు జరుపుకుందాం, అమలు చేసుకుందాం. బడుగు బలహీన వర్గాలకు కూడా మనం రాజ్యాంగ ఫలాలు అందించే దాంట్లో మనందరం కూడా భాగమవుదామని కూడా నేను అందరికీ పిలుపునిస్తూ డిమాండ్ చేస్తూ దీన్ని దయచేసి మీరు ఒక కుట్ర కోణం చేసి అడ్డుకునే ప్రయత్నం చేయొద్దని కూడా నేను అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. Thank you. నమస్తే.
ఇప్పుడు అసెంబ్లీలో బీజేపీ బిల్లు రాకపోతుంది కదా, మరి ఎందుకు చింతలో సహకరించలేదు బీజేపీ బీసీ బిల్లు పైన?
ఇప్పుడు వాళ్ళు బీజేపీ పార్టీ ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదరణ కావచ్చు. ఈసారి వీళ్ళకు బీసీ బిల్లుండే 42% ఇస్తే వీళ్ళకి ఎక్కడ ప్రజాదరణ వస్తుందో, మళ్ళీ ఒక 20 ఏళ్ళు వీళ్ళు తెలంగాణలో ఉంటారు అంటే ఒక ప్రధాన ఒక రాజకీయ కుట్రకోణమే ఉండొచ్చు దాంట్లో. ఇంకా నేను అనేది ఇవాళ ఈడబ్ల్యూసీ తీసుకొచ్చినప్పుడు వాళ్ళని ఎవరు అడిగారు? ఆగమేఘాల మీద తీసుకొచ్చారు, అమలు చేశారు. ఇవాళ తమిళనాడు తరహాలో 30 ఏళ్ళకు అక్కడ జరుగుతుంది, అదే అమలు ఇక్కడ చేయమంటున్నావు, కొత్తగా ఏం లేదు కదా నేను అనేది. కాబట్టి ఇది ఆవశ్యకత. మనం ప్రజల నుంచి వస్తున్నటువంటి మద్దతు వస్తుంది, ఒక ప్రజల నుంచి వస్తున్నటువంటి ఒక పిలుపుని వస్తుంది. దాన్ని బీజేపీ స్పందించాల్సిన అవసరం ఉంది, దాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉందని కూడా మేము కోరుతున్నాము.
టీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు ఒకటే, హరీష్ రావు వెంకల కోసమే ఇదంతా రాజకీయ డ్రామాలు అని చెప్పి బీజేపీ.
అసలు బీఆర్ఎస్ బీజేపీ ఒకే విధానంతో పోతుందనడానికి మనకు అనేక కోణాలు. ఇవాళ కులగణన జరిగింది, 42% మనం ఇంతవరకు కేంద్ర ప్రభుత్వానికి పంపినాం, మనందరం మాట్లాడుతూ ఉన్నాం. ప్రభుత్వం పోయి అక్కడ ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక రాజకీయ పార్టీగా నీ విధి విధానాలు ఏంది నువ్వు చెప్పట్లేదు కదా. నీ విధి విధానాలు నువ్వు మద్దతు ఇస్తున్నావా వ్యతిరేకిస్తున్నావా చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. కనీసం ఇవాళ నేను అంటా ఉన్నాను, ఇవాళ కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని, ఇవాళ ఒక ప్రధాన రాజకీయ పార్టీగా మీరు 42% మీరు మద్దతు ఇస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా మీరు తెలపాల్సిన అవసరం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు కూడా పోయి అమలు జరగాలని మీరు కూడా ఒక లేఖనివ్వండి.
మద్దతు ఇవ్వండి, మీ స్పందన కూడా తెలపాల్సిన అవసరం ఉంది. కులగణనలో కనీసం పాల్గొనలేదు, మీ వివరాలే లేదు, అడ్డుకునే ప్రయత్నం జరిగింది. కాబట్టి వాళ్ళ యొక్క విజ్ఞప్తకు మనం వదిలేస్తూ ఉన్నాం. ప్రజల ఇచ్చినటువంటి ప్రజలకు ఒక జవాబుదారిగా ఈ ప్రభుత్వం సామాజిక న్యాయ కోణంలో, సామాజిక ఆర్థిక కోణంలో బడుగు బలహీన వర్గాలకు కూడా ఒక రాజకీయ ఫలాలు అందాలనే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉంది. ఎవరెన్ని కుట్రదారులు ఉన్నా అది ప్రజలలో తెలిపోద్ది, ప్రజలే దానికి జవాబిస్తారు. Thank you.
So you just mentioned that you want to learn Python. So do not learn Python in manual way in 2025, because learning Python in manual way will take